Brahmaiah and company Koteswararao గారు వారు అన్నగారికి ఆడిటర్స్గా చేస్తున్నారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. కాంట్రాక్టర్ మల్లికార్జునరావు గారిని. ఇక తెలంగాణ టీడీపీ నుంచి తెలంగాణ తెలుగుదేశం పార్టీ కాసాని జ్ఞానేశ్వర్ గారు టీటీడీపీకి ప్రెసిడెంట్, వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాను. Polit bureau member Telangana T D P Shri Bakkini Narasimhulu గారు, పాలిట్ బ్యూరో మెంబర్ అరవింద్ కుమార్ గౌడ్ గారు, శ్రీ కాసాని జ్ఞానేశ్వర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధినేత. వారితో పాటు important leaders from Telugu Desam party Telangana Bakkini Narasimhulu గారు, శ్రీ అరవింద్ కుమార్ గారు, బంటు వెంకటేశ్వర్లు గారు central party disciplinary committee member, T Jyotsna central party official spokesperson, Katragadda Prasuna ex M L A, Ali Maskati గారు, సామా భూపాల్ రెడ్డి గారు, జక్కలి ఐలయ్య గారు, కాసాని వీరేష్ గారు, అశోక్ కుమార్ గౌడ్, పి సాయిబాబా, శ్రీ జి సుభాష్ యాదవ్, బిఎన్ సుదే సురేష్ గారు, శ్రీమతి షకీలా రెడ్డి గారు state women's wing president, Pogaku Jayaram Chandra గారు state youth president, P Ashok గారు స్టేట్ ఎస్సీ సెల్ ప్రెసిడెంట్. వీరందరూ తెలంగాణ టీడీపీ తరపు నుంచి వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జ్యోతి ప్రజ్వలన ఈరోజు మనవళ్ళు మనవరాళ్ల చేతుల మీదుగా జరుగుతుంది.
మల్లెపూదండ మల్లెపూదండ మా కన్న తల్లికి మంగళారతు. మా తెనుగు తల్లికి మల్లెపూదండ మల్లెపూదండ.